Raithe Raju, raithe Raju, raithe Raju.
Achampet అన్న. ఇదే ఫస్ట్ టైం. ఒకటి వచ్చి 47,000 పడ్డది అన్న. 47,000 పడ్డది. 47,500. ఇది ముర్రా లేదన్న, ఏం dairy farming లేదా, మేము ఇంటికాడ పెంచుకోవడానికి తీసుకోతున్నాం. ఇంటికాడ రెండు ఉన్నాయి, రెండింటికి రెండు బర్రెలు ఉన్నాయి. రెండింటి కలిసి 95,000 అయింది.
తూప్రాన్ అన్న మాది తూప్రాన్. ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైం రావడం. ఇగో ఈ రెండు పేయలు తీసుకున్నా, 25,000 పడ్డాయి. అది 20,000, ఇది 5,000. అవి పేయ. అది జాఫరాబాద్. ఇదేమో ముర్రా. రేట్లు మంచిగానే ఉన్నాయి కానీ జర దళాలు ఎక్కువ ఉన్నారు. దళాలు. రేట్లు బాగానే ఉన్నాయి, దళాలు ఎక్కువ ఉన్నారు. చెప్పుడు 35,000 చెప్పారు, 25,000కు అయిపోయింది. ఏమన్నా ఇప్పుడు అడగాలి, అడిగితే చెప్తారు. లేదన్నా మేము రైతులమే, మేము రైతులమే. ఈ బేరం దగ్గర తీసుకున్నాం, బేరకాల దగ్గర తీసుకున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇంతకుముందు వచ్చినాం, ఒకటి తీసుకుపోయినాం. ఇక రేట్లు బాగానే ఉన్నాయి కానీ కొంచెం చూసి తీసుకోవాలి. ఇక వాళ్ళు ఎక్కువనే చెప్తారు కానీ మనమే చూసి తీసుకోవాలి బర్రెలు. ఇది 60,000 పడ్డది. ఇది 4 లీటర్ 4 లీటర్ ఇస్తుంది. పొద్దున 4, సాయంత్రం 4. రింగ్ అది. అది 45 పడ్డది. పెయ్యనే అది కట్టింది, ఇప్పుడే కట్టింది. నెల 2 నెలలు నెల. ఇక ఫస్ట్ టైం కొంచెం డౌట్ అయ్యే, 4-5 లీటర్ అయితే ఇస్తుంది. సెకండ్ ఈతకు పెరుగుతుంది అది. అది మంచిది అది, కానీ సెకండ్ ఈతకు పెరుగుతుంది. ఫస్ట్ టైం కొంచెం dairy farm లేదు కానీ 4-5 బర్రెలు ఉన్నాయి మాకు. 5 బర్రెలు ఉన్నాయి, చిన్నగా, పెద్దగా కాదు. షెడ్ ఉన్నది అన్ని ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ 5,000 పడుతుంది.
సిరిసిల్ల అన్న, సిరిసిల్ల తంగళ్లపల్లి మండలం. అవునవును, ఫస్ట్ టైం. బాగుంటాయి అంటే ఇక్కడికి వచ్చి తీసుకోవాలని వచ్చినాం. రేట్లు బాగానే అనిపిస్తాను ఇప్పటికైతే. చెప్తారు ధరలు ఎక్కువ ఏం బాగా చెప్పట్లేదు, బాగానే ఉన్నాయి ఇప్పటికైతే. నచ్చింది తీసుకున్నాం. ఒకసారి చూస్తే అర్థమవుతుందని రైతులం కాబట్టి తీసుకెళ్దామని వచ్చినాం. ఇది 50 అన్న, 50 రూపాయలు. లేదు, డైరెక్ట్ డైరెక్ట్ ఏం చూడు, నెల నెల ఒక నెల నెలదా
అంటే కన్ఫర్మ్గా లేదు.
కన్ఫామ్ అనేది ఇవ్వలేదు, నెల అని చెప్పిండ్రు.
మా జరిపలగూడ కోదాడ నియోజకవర్గం జరిపలగూడెం అన్నిటి ఎర్రగడ్డ సంతకు వచ్చినాం. దాదాపు ఇప్పుడు నేను 9 సంవత్సరాలు రాబట్టికి, అంటే సంవత్సరానికి 2-3 సార్లు వచ్చి పోతుంటా, తీసుకుపోతుంటా. ఏ బర్రెలు రేటు బాగానే ఉన్నాయి, బాగా ఖరీదుగా ఉన్నాయి, మామూలుగా లేవు. అక్కడ రేట్లకి ఇక్కడ రేట్లకి చూస్తే మరి ఇక్కడ పాలు ఇస్తాయా అన్ని ఇస్తాయి అనేది కూడా తెలియదు. ఏ జాతి గుడ్డని కొంటాం తప్పనిచ్చి ఏదే ఉద్దేశం అయితే కాదు. ఏ 5-5 ఇస్తుంది అన్నారు వీళ్ళు పూటకి, ఒకటే 4-4 ఇస్తుంది అన్నారు. ఆడికి పోయినాక మన వాతావరణానికి కూడా సెట్ కావాలి అవి ఇవ్వాలంటే. ఇది ఒకటి ముర్ర, ఒకటి గేరెడు ముర్ర, ఒకటే ముర్ర జాతి, ఒకటే గేరెడు ముర్ర.
బ్రోకర్స్ ఏమైనా చెప్తున్నారా?
ఏ అట్టేం లేదే, మన ఇష్టం అయితేనే బోకర్స్ మాత్రం. వాళ్ళదే ఉంది, 2 రూపాయలు ఇచ్చి తీసుకుంటాం, లేకపోతే లేదు. మన ఇష్టమైన దాన్ని కొనుక్కొని మనకి నచ్చిందంటే వాళ్ళు మాట్లాడతారు, మనం నచ్చకపోతే వాళ్ళు కూడా పోరారంటారు. నచ్చిందా తప్ప ఏది ఉండదు.
బాపట్ల ఇదే ఫస్ట్ టైం. మార్కెట్ ఎక్కువగానే ఉంది, 1,00,000 పైనే చెబుతున్నారు ఏదైనా. ఇది సూడి పాడి రెండు, ఒక 4 నెలలు సూడి అన్నాడు. పాలు 3 3 అవుతాయి అన్నాడు. ఇది 7 నెలలు చూడు అన్నాడు. మరి పాలు అయితే లేవు. 5, 6 ఏం చేసాం, దాని గ్యారంటీ ఏం చెప్పలేం. ఉంటే 10,000 పైన ఉండొచ్చు.
నర్సింగ్ నర్సింగ్ 65. ఓరి బాబు, ఓరెత్తే కాయదారికి అమ్ముతాం. ఓరేసింది అదే చూడే 7 నెలలు.
ఎంత చెప్తున్నావు?
65.
60 చెప్తున్నా.
మహబూబ్నగర్ డిస్టిక్ అన్న, మాది కార్కొండ విలేజ్.
కార్ఖానా విలేజా?
అవును
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
అవును సార్, ఇక్కడ రావడం అయితే ఇప్పుడే ఫస్ట్ టైం.
ఈరోజు ఎట్లున్నాయి అన్న రేట్లు?
ఈరోజు పాలు ఇచ్చేట్లకు బాగానే ఉన్నాయి సార్. ఇక మామూలుగా
ఎన్ని తీసుకున్నారు దూడలు? ఎన్ని తీసుకున్నారు?
దూడలు 4 తీసుకున్నాం మేము.
ఎంత పడ్డది అమౌంట్?
ఒక్కొక్కటి ఈ మూడింటికేమో ఒక్కొక్కటి 11,000, ఈ ఒకదానికేమో 13,500.
13,500. బ్రోకర్స్ దగ్గర తీసుకున్నారా లేకుంటే రైతుల దగ్గర?
రైతుల దగ్గరనే తీసుకున్నాం సార్.
ఎంత పడ్డది? అవును, అంటే రైతుల దగ్గర తీసుకున్నారా?
అవును సార్.
ఏ బ్రీడ్ అవి?
ఇవి ముర్రా జాతే ఏమన్నారు సార్. మాకు
ఆహా. అంటే దూడలు ఎందుకు తీసుకుంటున్నారు? అంటే బర్రెలు
దూడలు అంటే అదే సీడు ఇక్కడ మా సైడ్ లేదు, ఇవి అది పెంచుకోవడానికి తీసుకున్నాం ఇది.
పెంచుకోవడానికి తీసుకున్నారు. ఇక్కడ నుంచి ఎంత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్?
మాకు ఈ నుంచి 100 కిలోమీటర్స్ వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 5,500 నుంచి 6,000 దాకా ఉంటుంది
అంటే dairy farm ఇట్లా ఉన్నదా లేకుంటే మీకు?
సార్. dairy farm రైతులమే మేము. ఇది ఈ సీడ్ పెంచ ఈసారి వేరేటి పెంచినా కానీ ఈ సీడ్ పెంచలేకుంటే దీనికోసం తీసుకున్నాం అంతే. ఇది ఇంత దూరం వచ్చేసినాం.
ఎన్ని ఉన్నాయి మినిమం అందాజా?
అక్కడ ఇంటికాడనా సార్? ఇంటికాడ మా 10 బర్రెలు ఉన్నాయి.
10 బర్రెలు ఉన్నాయి. అంటే dairy farm ఉంది అనుకో ఇక.
dairy farm అంటే ఇంకా చెనకానే మాదే ఫామ్ ఉంటుంది. షెడ్, చిన్న షెడ్ ఉంటుంది, షెడ్లోనే ఉంటుంది.
ఏ ఊరు తాత?
మాది గజ్వేల్.
గజ్వేలా? ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
ఈ రోజు ఎట్లున్నాయి తాత రేట్లు?
దీనికి 90 చెప్పిండ్రు, 80,000 తీసుకున్నా. 6 నెలల సుడి, దుడ్డే బర్రె,
ఏ బ్రీడ్ అది? దుడ్డే బర్రె. ఎన్ని నెలల సూడి?
6 నెలల సుడి.
పాలు ఎన్ని ఇస్తున్నారు?
పూటకాయ ఇస్తా అన్నారు.
పూటకు 5 ఇస్తున్నారు.
పూటకాయ ఇస్తుంది, పూటకాయ ఇస్తుందట.
బ్రోకర్స్ దగ్గర తీసుకున్నారు లేకుంటే రైతుల దగ్గర తీసుకున్నారా?
రైతే బోకర్ దగ్గర తీసుకున్నాం.
ఎంత అయిపోయింది బ్రోకర్లు?
95 చెప్పిండు,
90 చెప్పిండా? అంటే ఎంతకి ఇచ్చిండు లాస్ట్కి?
లాస్ట్కి 80కి ఇచ్చిండు.
లాస్ట్ 80కి ఇచ్చిండా?